Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఏంటి డాడీ మళ్ళీ ఎరుపు ఎర్ర పెట్టాడని చూస్తున్నారా? ఇక్కడ చిన్న విషయం ఉంది కాబట్టి చెప్పాను. డాడీ కళ్ళు మండిపోతున్నారా? ఓకే, అంటే నిద్ర లేదు, పది రోజుల నుంచి నిద్ర లేదు. అంతకుముందు కేరళ అదే చైనాలో వచ్చాను, నిద్ర లేదు. ఇక్కడ ఉన్నప్పుడు నిద్ర లేదు, నిద్ర రావట్లేదు అంతే. సర్లే, ఓకే. ఇప్పుడు ఎందుకు పెట్టానంటే ఇవి KIBHOలో ఉన్నవాళ్ళు కానీ క్యూ లైఫ్లో ఉన్నవాళ్ళు కానీ, ప్రత్యేకించి KIBHOలో కానీ, మీరు మంచి చేయకపోయినా పర్లేదు, నన్ను పొగడకపోయినా పర్లేదు, ఒకప్పుడు నన్ను తిట్టినా పర్లేదు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియని ఎక్కడా తప్పుగా మాట్లాడకండి. అలా ఉంటే చాలు. మీరు మంచి చేయకపోయినా పర్లేదు, మంచిగా మాట్లాడకపోయినా పర్లేదు, జరుగుతున్న మంచిని చూడండి చాలు. అలా చూస్తే చాలు. నేను ఏదైతే మీకు మాట ఇచ్చానో డీకాన్ కోసం, అది మీకు పువ్వుల్లో పెట్టి మీకు ఇస్తాను, పూలల్లో పెట్టి మీకు ఇస్తాను. ఎందుకంటే మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయకూడదు, మంచి చెప్పకపోయినా పర్లేదు కానీ చెడు చెప్పకూడదు. కానీ జరుగుతుంది కదా, చేస్తున్నాను కదా, కష్టపడుతున్నాను కదా, ఆ మాట మీకు నచ్చింది ఒక ముక్క, అది మంచి జరుగుతున్నది అలాగ ఉందని చెప్పండి. లేదు సైలెంట్గా ఉండండి. జరుగుతుంది జరుగుతుంది, చేసి వాడు చేస్తున్నాడు, డిస్కస్ చేయొద్దు. ఇలా ఉంటే చాలు. నేను మీకు ఇచ్చిన వాగ్దానం నేను ఇస్తాను డీకాయిన్. ప్రాథమికంగా సెల్లు, బండి, కారు, సీఈఓ, సూపర్ సీఈఓ వాళ్ళకి నేను చేసిన వాగ్దానాన్ని యాజ్ it ఈజ్గా ప్రాథమిక వాగ్దానాన్ని నేను అలాగే మీ పువ్వులో పెట్టిస్తాను. ఇంక కష్టపడిన వాళ్ళకి అంతకు మించి వస్తుంది, అందులో డౌట్ లేదు. వాళ్ళందరికీ నేను చెప్పిన విధానం చేసిన వాళ్ళకి అంతకు మించి వస్తుంది, రైట్. కానీ దీని గురించి తప్పుగా మాట్లాడడం, తప్పుడు సంకేతాలు ఇవ్వడం, జనాలకి అవగాహనని బ్యాడ్ చేయడం లాంటివి చేయొద్దు. Please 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 daddy, చేయొద్దు. ఎందుకంటే దీని మీద చాలా కుటుంబాలు, లక్షల కోట్ల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఇంకా అద్భుతమైనటువంటి చాలా చాలా ఎక్కువ మన కమ్యూనిటీ వస్తుంది. నో డబ్బులు, డబ్బులతో సంబంధం లేదు. ఎక్స్చేంజ్లో community, coins community, coin community, ఇంకా అద్భుతాన్ని చాలా ప్లాన్ చేసి ఉంచాను. రెండున్నరేళ్ళు నేను ఏం చేశానో మీకు అర్థమవుద్ది. అయితే మీరు ఎక్కడ తప్పు మాట్లాడకుండా ఉంటే నేను ఎలా చేయాలో ఇచ్చేస్తాను. ఒకవేళ తప్పుగా మాట్లాడుంటే మిమ్మల్ని ఏమి చేయను, నేను చేయలేను కూడా. కానీ డీ కాయిన్ మీ ప్రామిస్ ఏదైతే చేసానో దాన్ని జీరో, సున్నా, ఇంక్లూడింగ్ అకౌంట్లో ఉన్నోట్లతో సహా. ఎందుకంటే గిఫ్ట్ అది. ఇది మిగిలిన నా కుటుంబ సభ్యులందరికీ ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను తప్పు చేయలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే మన సమా మన తాలూకా మిగిలిన కస్టమర్లకి ఆ తప్పుడు సంకేతం కాకూడదని. మీరేమీ తప్పు చెప్పొద్దు, సైలెంట్గా ఉండండి. మీ కాయిన్స్ మీకు వచ్చేస్తాయి. మీకు అవకాశం ఉంది, మంచిగా మంచిని చెప్పండి, నో ప్రాబ్లం. కానీ చెడు మాత్రం చెప్పొద్దు, చెడు ఆలోచన చేయొద్దు, పక్కోడికి చెడు దీని గురించి చెప్పొద్దు. అలాగే నాకు కూడా చెడుగా ఏది చెప్పొద్దు. చెడు జరుగుతుంది డాడీ, ఇలా ఇలా జాగ్రత్త పడని చెప్పండి, అంతకు మించి మాత్రం చెడుగా చెప్పకండి. ఇది రిక్వెస్ట్గా చెప్తున్నాను, రిక్వెస్ట్గా చెప్తున్నాను, రిక్వెస్ట్గా చెప్తున్నాను. అందుకే రెడ్ పెట్టాను. Thank you, thank you, thank you. Good morning daddies, good morning. మీకు పన్నెండు వందల యాభై రూపాయలు పర్చేజ్ స్టార్ట్ అయ్యింది, ఆల్రెడీ చేసుకుంటున్నారు. అదొకసారి చూసుకుని మీరు ఫాలో అయిపోండి. మనకి ఇంకొక ట్వంటీ సిక్స్ డేస్ మన దగ్గర ఉన్నది, ఇంకా ఇరవై ఏడు రోజులు, ఇరవై ఆరు రోజులు. అలాగే మూడు వేలు రూపాయలు కూడా వేసుకోవచ్చు అనేదాన్ని గమనించండి. ఈ నెల ఇవ్వలేను, ఒకవేళ కష్టమైనప్పుడు చెప్తాను, అప్పుడు ఫైవ్ థౌజండ్కో టెన్కో పట్టుకెళ్దాం. ఇప్పుడు మూడు వేల రూపాయలు కూడా వేసుకోండి స్టార్టింగ్ కాబట్టి. నాకు ఇబ్బంది అయినప్పుడు నెల రోజుల వరకు చూద్దాం, లేకపోతే ఇబ్బంది అయినప్పుడు నేను చెప్తాను. ఎందుకంటే ఒక ఎనీ బ్యాంక్కి కొన్ని ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, ఆ ట్రాన్సాక్షన్స్ అయిపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఆపేస్తారు అన్నమాట. అందుకని దాన్ని లోపే చేయాలి మనం, వాళ్ళని గౌరవిస్తూ మనం పని చేసుకుంటే వెళ్ళాలి. దాన్ని మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ మూడు వేల రూపాయలు పంపించేది పర్చేజ్కి వాడుకోవచ్చు, మన క్యూ లైఫ్ యాక్టివేషన్ కూడా వాడుకోవచ్చు. రెండింటిలో ఏది నచ్చితే దానికి వాడుకోవచ్చు. రాత్రి నిన్న పర్చేజ్ చేసిన వాటికి కమిషన్స్ నైటే అందరికీ పడిపోయి అవి ఎవరైతే చేశారో వాళ్ళ పైన మీరు కమిషన్ చూసుకోవచ్చు. అది మెల్లిమెల్లిగా ఇది వచ్చినప్పుడు చాలా బాగా మనం అనుకున్నట్టుగా అద్భుతమైన కమిషన్ వస్తుంది. కానీ మన కమిషన్ మెయిన్ కాదు, మన కాయిన్ రేటు పెరగడం మెయిన్. మన ఎక్స్చేంజ్లో అది వెళ్ళిపోవడం మెయిన్, అంటే అధిక రేటుకి వెళ్ళడం మెయిన్, మన అందరి తాలూకా ఆశల్ని నిలబెట్టడం మెయిన్. కాబట్టి దీంతో పాటు అది వస్తుంది. జాగ్రత్తగా చేయండి. ఈరోజు నేను కొంచెం పర్సనల్ వర్క్స్ ఉన్నాయి నాకు, ఈ హెల్త్ ఒకటి కొద్దిగా, హెల్త్ అంటే నాకు ప్రత్యేకించి ఏం లేదు, పారాలసిస్ తప్ప ప్రత్యేకించి ఏం లేదు. కానీ విపరీతమైన నీరసం, ఈ కళ్ళు ఇవి అవి ప్రాబ్లమ్స్ అనమాట, నిద్ర రాకపోవడం వల్ల అంతే. ఒక డాడీస్, మీ అందరూ చూపిస్తున్న ప్రేమాభిమానులకి మరొకసారి ధన్యవాదాలు. ధన్యుడిని. మనం అనుకున్న టైంలో అనుకున్నట్టుగా ఈ బీసీటీ కాయిన్స్ మొత్తం క్లోజ్ చేయడానికి నేను సంసిద్ధమై ఉన్నాను. నాతో పాటు మీరు ఇస్తున్న ఈ సపోర్ట్కి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా ముందు అయిపోతుందేమో అన్నంత హ్యాపీగా ఉంది. అయిపోతే ఇంకా హ్యాపీ నాకు. Thank you daddy. సాయంత్రం మనం నేను జూమ్ చేస్తాను, దాంట్లోకి వస్తే దాంట్లో మాట్లాడదాం. అయితే ఒక విషయాన్ని డిబేట్ చేయడం కాదు, అది మనం ఏం చేస్తున్నామో ఆ విధానాన్ని తెలుసుకొని కింద వాళ్ళు చెప్పడానికి. ఎందుకంటే మన చాలా పెద్ద కమ్యూనిటీ, డిబేట్ చేస్తే ఎవరి అభిప్రాయం ఎలాగున్నో తెలీదు, వాళ్ళు దేనికోసం మాట్లాడుతున్నారో తెలీదు. కాబట్టి నేను దేనికోసం మాట్లాడుతున్నా వారికి తెలియకపోవచ్చు. కాబట్టి డిబేట్ చేయకూడదు. మనం మనం ఏం చేస్తున్నాం అనే దాన్ని అందరికీ తెలిసేలా చేయడం మాత్రమే నా ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు తర్వాత ఈ క్యాష్ పంపించేది ఉదయం తొమ్మిది నుంచి, అంటే ఎనిమిది నుంచి అవకాశం ఉండొచ్చు, కానీ తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు వరకు, మళ్ళీ నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది వరకు కూడా అవి పంపిస్తారు. ఈ మధ్యాహ్నం రెస్ట్ అవర్లో మనం కంగారు పెట్టిన వాళ్ళు పంపించలేరు, వాళ్ళకి గ్యాప్ ఉండాలి కదా. ఉదయాన్నే పంపించడానికి వాళ్ళు రారు. మీరు పంపించండి, వచ్చిన తర్వాత వాళ్ళు పంపించేస్తారు. ఇదొకటి కొంచెం మనం అర్థం చేసుకుని ఫాలో అయిపోతాం, కుమ్మేద్దాం. ఈరోజు నాకు కొంచెం హెల్త్ వర్క్లు ఉన్నాయి, ఆ వర్క్లు చూసుకొని నేను మళ్ళీ సాయంత్రం జూమ్లోకి వస్తాను, అందులోకి రండి. Thank you నాన్న.
ఏంటి డాడీ మళ్ళీ ఎరుపు ఎర్ర పెట్టాడని చూస్తున్నారా? ఇక్కడ చిన్న విషయం ఉంది కాబట్టి చెప్పాను. డాడీ కళ్ళు మండిపోతున్నారా? ఓకే, అంటే నిద్ర లేదు, పది రోజుల నుంచి నిద్ర లేదు. అంతకుముందు కేరళ అదే ఛానల్లో వచ్చాను, నిద్ర లేదు. ఇక్కడ ఉన్నప్పుడు నిద్ర లేదు, నిద్ర రావట్లేదు అంతే. సర్లే, ఓకే. ఇప్పుడు ఎందుకు పెట్టానంటే ఇవి KIBHOలో ఉన్న వాళ్ళు కానీ క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రత్యేకించి KIBHOలో కానీ, మీరు మంచి చేయకపోయినా పర్లేదు, నన్ను పొగడకపోయినా పర్లేదు, ఒకప్పుడు నన్ను తిట్టినా పర్లేదు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియని ఎక్కడా తప్పుగా మాట్లాడకండి. అలా ఉంటే చాలు. మీరు మంచి చేయకపోయినా పర్లేదు, మంచిగా మాట్లాడకపోయినా పర్లేదు, జరుగుతున్న మంచిని చూడండి చాలు. అలా చూస్తే చాలు. నేను ఏదైతే మీకు మాట ఇచ్చానో డీకాయిన్ కోసం, అది మీకు పువ్వుల్లో పెట్టి మీకు ఇస్తాను, పూలల్లో పెట్టి మీకు ఇస్తాను. ఎందుకంటే మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయకూడదు, మంచి చెప్పకపోయినా పర్లేదు కానీ చెడు చెప్పకూడదు. కానీ జరుగుతుంది కదా, చేస్తున్నాను కదా, కష్టపడుతున్నాను కదా, ఆ మాట మీకు నచ్చింది ఒక ముక్క, అది మంచి జరుగుతున్నది అలాగ ఉందని చెప్పండి. లేదు సైలెంట్గా ఉండండి, జరుగుతుంది జరుగుతుంది, చేసి కూడా చేస్తున్నాడు, డిస్కస్ చేయొద్దు. ఇలా ఉంటే చాలు. నేను మీకు ఇచ్చిన వాగ్దానం నేను ఇస్తాను డీకాయిన్. ప్రాథమికంగా సెల్లు, బండి, కారు, సీఈఓ, సూపర్ సీఈఓ వాళ్ళకి నేను చేసిన వాగ్దానాన్ని యాజ్ it ఈజ్గా ప్రాథమిక వాగ్దానాన్ని నేను అలాగే మీ పువ్వులో పెట్టిస్తాను. ఇంక కష్టపడిన వాళ్ళకి అంతకు మించి వస్తుంది, అందులో డౌట్ లేదు. వాళ్ళందరికీ నేను చెప్పిన విధానం చేసిన వాళ్ళకి అంతకు మించి వస్తుంది, రైట్. కానీ దీని గురించి తప్పుగా మాట్లాడడం, తప్పుడు సంకేతాలు ఇవ్వడం, జనాలకి అవగాహనని బ్యాడ్ చేయడం లాంటివి చేయొద్దు. Please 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 daddy, చేయొద్దు. ఎందుకంటే దీని మీద చాలా కుటుంబాలు, లక్షల కోట్ల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఇంకా అద్భుతమైనటువంటి చాలా చాలా ఎక్కువ మన కమ్యూనిటీ వస్తుంది. నో డబ్బులు, డబ్బులతో సంబంధం లేదు. ఎక్స్చేంజ్లో community, coins community, coin community, ఇంకా అద్భుతాన్ని చాలా ప్లాన్ చేసి ఉంచాను. రెండున్నరేళ్ళు నేను ఏం చేశానో మీకు అర్థమవుద్ది. అయితే మీరు ఎక్కడ తప్పు మాట్లాడకుండా ఉంటే నేను ఎలా చేయాలో ఇచ్చేస్తాను. ఒకవేళ తప్పుగా మాట్లాడుంటే మిమ్మల్ని ఏమి చేయను, నేను చేయలేను కూడా. కానీ డీ కాయిన్ మీ ప్రామిస్ ఏదైతే చేశానో దాన్ని జీరో, సున్నా.
ఇంక్లూడింగ్ అకౌంట్లో ఉన్నోట్లతో సహా. ఎందుకంటే గిఫ్ట్ అది. ఇది మిగిలిన నా కుటుంబ సభ్యులందరికీ ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను తప్పు చేయలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే మన సమా మన తాలూకా మిగిలిన కస్టమర్లకి ఆ తప్పుడు సంకేతం కాకూడదని. మీరేమీ తప్పు చెప్పొద్దు, సైలెంట్గా ఉండండి. మీ కాయిన్స్ మీకు వచ్చేస్తాయి. మీకు అవకాశం ఉంది, మంచిగా మంచిని చెప్పండి, నో ప్రాబ్లం. కానీ చెడు మాత్రం చెప్పొద్దు, చెడు ఆలోచన చేయొద్దు, పక్కోడికి చెడు దీని గురించి చెప్పొద్దు. అలాగే నాకు కూడా చెడుగా ఏది చెప్పొద్దు. చెడు జరుగుతోంది డాడీ, ఇలా ఇలా జాగ్రత్త పడని చెప్పండి, అంతకు మించి మాత్రం చెడుగా చెప్పకండి. ఇది రిక్వెస్ట్గా చెప్తున్నాను, రిక్వెస్ట్గా చెప్తున్నాను, రిక్వెస్ట్గా చెప్తున్నాను. అందుకే రెడ్ పెట్టాను. Thank you, thank you, thank you. Good morning daddies, good morning. మీకు పన్నెండు వందల యాభై రూపాయలు పర్చేజ్ స్టార్ట్ అయ్యింది, ఆల్రెడీ చేసుకుంటున్నారు. అదొకసారి చూసుకుని మీరు ఫాలో అయిపోండి. మనకి ఇంకొక ట్వంటీ సిక్స్ డేస్ మన దగ్గర ఉన్నది, ఇంకా ఇరవై ఏడు రోజు ఇరవై ఆరు రోజులు. అలాగే మూడు వేల రూపాయలు కూడా వేసుకోవచ్చు అనేదాన్ని గమనించండి. ఈ నెల ఇవ్వలేను, ఒకవేళ కష్టమైనప్పుడు చెప్తాను, అప్పుడు ఫైవ్ థౌజండ్కో టెన్కో పట్టుకెళ్దాం. ఇప్పుడు మూడు వేల రూపాయలు కూడా వేసుకోండి స్టార్టింగ్.